Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తానికైతే రైతుల బ్యాంక్ ఖాతాలో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి శుభారం చెప్పొచ్చు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి కొన్ని పథకాలు రైతులకి, కాబట్టి రైతులకు సంబంధించిన రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఆ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతుంది రైతుల బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఏ ఏ పథకాలు ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను. నేను కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ హామీ తెచ్చింది, తెలంగాణ ఎలక్షన్ గెలిచే వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతులకి ఒక భరోసాలాగైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రైతు రుణమాఫీ, rythu bharosa ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు రేపు. కాబట్టి ఇది శుభారం చెప్పచ్చు. కాబట్టి ఎవరెవరు అమలు చేస్తారని దానిపై నేను క్లారిటీ చెప్తాను చూడండి. మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ గెలిచి దాదాపు 8 నెలల పైన అవుతుంది. కొంతమంది రైతు మాఫీ చేశారు, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బు విడుదల చేయబోతుంది రేపు. కాబట్టి ఇది ఒక శుభారం చెప్పొచ్చు. కాబట్టి ఇప్పటికే మనకైతే అధికారులు అయితే ఇంటింటికి సర్వే పూర్తి చేశారు. ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. సీఎం కూడా ఆ నివేదిక మొత్తం పరిశీలించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రేపైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే బ్యాంకులో డబ్బులు జమ చేస్తారంట. కాబట్టి ఇదో శుభారం చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో చూసుకోండి. మీ ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ కాకపోతే మళ్ళీ మీ బ్యాంకులో డబ్బులు పడినట్టు మీకు తెలియదు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి రేపైతే ఈ డబ్బులు విడుదల చేస్తారు. ఎవరికైతే డబ్బులు జమ కాలేదో రైతు మాఫీది వాళ్ళకు మాత్రం డబ్బులు విడుదల చేస్తారు. ఇది గమనించాలి. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయంగా ఎకరానికి 10,000 విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ ఎలక్షన్ గెలిచే వెంటనే rythu bharosa కింద ఎకరానికి 15,000 విడుదల చేస్తాం. తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి తొలి విడత సంబంధించిన 7,500 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని మనకైతే నివేదిక సమర్పించారు అధికారులు అయితే సీఎంకి. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆ నివేదిక మొత్తం పరిశీలించి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది రేపు. 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేస్తారంట. తొలుత 10 ఎకరాలు అనుకున్నారు. మళ్ళీ మనకైతే కొంతమంది రైతులు అయితే విజ్ఞప్తి చేశారు కదా రాష్ట్ర ప్రభుత్వాన్ని, 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి రేపైతే. కాబట్టి ఎకరానికి 7,500 చొప్పున రేపైతే డబ్బులు విడుదల చేస్తారు rythu bharosa కింద పెట్టుబడి సాయంగా. కాబట్టి ఈ పథకం వచ్చేసి కొండలకి గుట్టలకి అయితే ఇవ్వరు, సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. రైతులకి, కౌలు రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు. ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే రేపైతే rythu bharosa పథకం కింద రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే.
ఎకరానికి 7,500 చొప్పున. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే రేపైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బు విడుదల చేస్తున్నారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు, డబ్బులు విడుదల చేస్తున్నారు అనేసి బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన వ్యూహం చేసుకోండి. Thank you watching, thank you.